అందరికీ నమస్తే అండి. పండగ వచ్చింది వెళ్ళిపోయింది. సో భోగి, సంక్రాంతి, కనుమ తెలుగువారికి ఇదే అతిపెద్ద పండగ. ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూసే పండగ. ఈ మూడు రోజులు సెలబ్రేషన్స్ పీక్స్ లెవెల్లో ఉంటాయన్నమాట. సో పండగ అంటే నిజంగానే పండగ. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు దీనికోసం వెయిట్ చేస్తారు. సో ఇక్కడ పండగ సందర్భంగా ఆచారాలు సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి, అలవాట్లు కొన్ని ఉన్నాయి. జూదం, పేకాట ఆడుకోవడం, గ్యాంబ్లింగు, గుండాట, లాటరీలు, డ్యాన్సులు, పాటలు, కోడి పందాలు, గాలిపటాలు ఎగరేయడం, ఇవన్నీ కూడా అలవాట్లు, సాంప్రదాయాలు, ఆచారాలు వెళ్ళిపోతాయి. సో ఆ మూడు రోజులు కోడి పందాలు చట్ట ప్రకారం తప్పే, కానీ అదొక అభిరుచి, అలవాటు కాబట్టి, ఆచారం, సాంప్రదాయం కాబట్టి ఓకే ఆడుకుంటున్నారు. కోట్లలో పందాలు కూడా కడుతున్నారు. మనం చూసాం, కోటిన్నర, ఒక కోటి యాభై మూడు లక్షల పందెం ఒకటి, కోటి రూపాయల పందాలు దాదాపుగా ఏడు పందాలు జరిగాయి. కోటి రూపాయల విలువైన పందాలు ఉభయ గోదావరి అండ్ కృష్ణా జిల్లాలో కలిపి ఏడు పందాలు జరిగాయంట. ఒకటేమో కోటిన్నర పందెం జరిగింది, అది వార్తలు కూడా వచ్చే మనం చూసాం. సో కోళ్లకు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, అసలు కోడి పందాలు ఎక్కడ జరిగినా సరే మీరు ఊరుకోవద్దు అని. కానీ అన్ని చోట్ల కోళ్ళకు కత్తులు కట్టారు, పందాలు వేశారు, కోట్లలో లావాదేవీలు నడిచాయి. సుమారుగా రెండు వేల కోట్లు లావాదేవీలు నడిచాయి. సరే, ఇది తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టేద్దాం. దీన్ని ఎవరు కూడా తప్పు పట్టడానికి వీల్లేదు. దీని మీద అవసరమైతే తమిళనాడు తరహాలో, తమిళనాడులో చూడండి జల్లికట్టు ఎలాగైతే పర్మిషన్ ఇచ్చారో చట్టబద్ధంగా, దీనికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది అయితే అది మరీ విచ్చలవిడిగా శృతి మించితే కష్టం జూదం. సో సరే, ఈ సబ్జెక్ట్ కాసేపు పక్కన పెడదాం. ఇక కోడి పందాలు బరుల దగ్గర లాటరీలు ఉంటుంది, గుండాట ఉంటుంది, పేకాట ఉంటుంది, గ్యాంబ్లింగ్ ఉంటుంది. ఓకే, అది కూడా నడిచిపోద్ది. ఈ మూడు రోజులు ఇబ్బంది లేదు. అయితే ఎక్కడంటే రాష్ట్రం దిగజారింది, విచ్చలవిడితనం అయింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం సంక్రాంతికి చాలా చోట్ల క్యాజినోలు ఎక్కువయ్యాయి, అశ్లీలత ఎక్కువైంది, అసభ్యత ఎక్కువైంది, రికార్డింగ్ డ్యాన్సులు ఎక్కువయ్యాయి. సో కోడి పందాలు, పేకాట, గుండాట ఇదంతా కాసేపు పక్కన పెట్టేద్దాం. అది ఓకే, ఆచారం, సాంప్రదాయము, అలవాటు, జూదము వదిలేద్దాం ఆ మూడు రోజులు. సో అది నేను దాని గురించి పట్టుకోవట్లేదు, వేలాడట్లేదు, తప్పు పట్టలేదు. కానీ అశ్లీలత చాలా చోట్ల అశ్లీలత కనిపించింది. మీరు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో చాలా వీడియోలు కూడా చూడొచ్చు. నేను ఇప్పుడు చూపించలేను, కాపీ రైట్లు, స్ట్రైక్స్ పడితే నేను ఆ వీడియోలు చూపించలేను. కానీ మీరు చాలా వీడియోలు చూడండి. సంక్రాంతి సంబరాలు ఆంధ్రప్రదేశ్ అని కొట్టండి, ఎక్కడికక్కడ అసభ్యకరమైన రికార్డింగ్ డ్యాన్సులు. ఆ కల్చర్ ఎందుకు తీసుకొస్తున్నారు అసలు? అంత విచ్చలవిడితనం ఎందుకు వస్తుంది? కొన్ని చోట్ల గోవా నుంచి అండ్ ఇతర రాష్ట్రాల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చారు, వాళ్ళ చేత డ్యాన్సులు చేయించారు.
కృష్ణా జిల్లాలో విజయవాడ పక్కన ఒక చోట ఎక్కడో క్యాజినో పెట్టారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని గారు ఆధ్వర్యంలో గుడివాడలో పెడితే తప్పు పట్టారు కదా, తప్పు పట్టారు. దాని మీద దాని పరిశీలనకు టీడీపీ కమిటీ వాళ్ళు వెళ్ళారు. దాన్ని విపరీతంగా రాజకీయంగా వాడుకున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మరి ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ సంక్రాంతి ఎందుకు మరీ ఇంత విచ్చలవిడితనం జరగాలి? సో అప్పుడు క్యాజినో తప్పు పట్టినప్పుడు ఇప్పుడు ఎందుకు ఏ విధంగా ఇచ్చారు పర్మిషను? సరే పర్మిషన్ ఇవ్వలేదు, ఆడుకున్నారు, సరే క్యాజినో వదిలేద్దాం. మరి అశ్లీలత ఎందుకు వస్తుంది? అమ్మాయిలను ఎందుకు అక్కడికి తీసుకొచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు? సో ఇది కూడా సంక్రాంతి సంబరాల్లో భాగమా? అశ్లీలత, అసభ్యత. సాధారణంగా సంక్రాంతి సంబరాలు అంటే ఓకే, కోడి పందాలు కుటుంబ సమేతంగా వెళ్తారు చాలామంది, అమ్మాయిలు కూడా చూడడానికి వెళ్తారు, పిల్లలు కూడా చూడడానికి వెళ్తారు. ఆ గ్యాలరీలో కూర్చుంటారు, చూస్తారు, నచ్చితే పందెం కడతారు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు తాహతకు తగ్గట్టు వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు, పది లక్షలు వాళ్ళకి నచ్చినట్టు కట్టుకుంటారు. దాని వరకు మనం ఏం అభ్యంతరం పెట్టం. కానీ చాలా చోట్ల శృతి మించి అశ్లీలత, అసభ్యత ఎక్కువైపోయింది. హాఫ్ న్యూడ్తో అమ్మాయిల్ని డ్యాన్సులు చేయించారు అక్కడక్కడ, రికార్డింగ్ డ్యాన్సులు అక్కడక్కడ ఎక్కువయ్యాయి. సో ఇది మంచి పద్ధతి కాదు, ఇది సాంప్రదాయం కాదు. సో దీన్ని అయితే మాత్రం కంట్రోల్ చేయాలి. అంత విచ్చలవిడితనం పనికిరాదు. ఏదో కోడిపందాలు చూసి చూడనట్టు ఉంటారు పోలీసులు ఆ మూడు రోజులు, ఎందుకంటే పోలీసులకు కూడా వెళ్ళాల్సినవి వెళ్తాయి కాబట్టి, వ్యవస్థ అంతా కూడా కళ్ళు మూసుకుంటుంది కాబట్టి, మీడియా అండ్ కోర్టులు అన్నీ కూడా ఆ మూడు రోజులు కళ్ళు మూసుకుంటాయి కాబట్టి నో ప్రాబ్లం. కోడిపందాలు, గుండాట, పేకాట ఓకే వదిలేయచ్చు. కానీ ఈ అస్ ఈ అసభ్యత, అశ్లీలం ఎక్కువైతే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని చూసి నవ్వుకుంటారు. ఆ విషయంలో సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు కాస్త జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడితే మంచిది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే పెట్టుబడులు వస్తున్నాయి అండ్ ఇప్పుడిప్పుడే నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాము, రాజధాని కట్టుకుంటున్నాము, ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటున్నాము. ఓకే, మీకు ఒకటి టూరిజం డెవలప్ చేయాలి, లేదా గోవా తరహాలో టూరిజం డెవలప్ చేసుకోండి, లేదా ఇంక దేనికో లైసెన్స్డ్గా అఫీషియల్గా, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఒక ఏరియాలో అఫీషియల్గా అఫీషియల్గా లైసెన్స్డ్గా జరుగుద్ది, లేదా గోవాలో అక్కడక్కడ జరుగుద్ది. సో ఇక్కడ అటువంటి కల్చర్ తీసుకొస్తే లైసెన్స్డ్గా చేస్తే ఇచ్చేయండి. కానీ ఇట్లా అసభ్యకరంగా ఈ రికార్డింగ్ డ్యాన్సుల కల్చర్ మాత్రం అంత కరెక్ట్ కాదనమాట. సో దీనివలన చాలా వరకు ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయ్యారు. అంటే కోడి పందాలకు వెళ్ళిన చాలామంది మహిళలు అండ్ ఆ బరుల దగ్గర వెళ్ళిన వాళ్ళు, ఆ కుటుంబ సభ్యులు, మహిళలు చాలా చోట్ల ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయ్యారు, అక్కడ ఉండలేకపోయారు కొన్ని చోట్ల. సో అంటే బరితెగింపు ఎక్కువైపోయిందనమాట. ఇంకా ప్రభుత్వం పోలీసులు రారులే ఇటువైపు అని బరితెగింపు తెగింపు ఎక్కువైపోయింది చాలా చోట్ల ఇది జరిగింది. ఇది ప్రభుత్వానికి ఖచ్చితంగా చెడ్డ పేరే. సో ఈ మూడు రోజులు అయిపోయింది, అయిపోయిన కాలాన్ని మళ్ళీ తీసుకురాలేం. వీలైతే ఎక్కడెక్కడైతే ఇటువంటి అసభ్యకర అశ్లీల నృత్యాలు చేశారో వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి నెక్స్ట్ టైం అలా చూడకుండా కౌన్సిలింగ్ ఇవ్వడం మంచిది. లేకపోతే మాత్రం నెక్స్ట్ ఇయర్ ఇంకా శృతిమించిపోతారు.